అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక పౌర్ణమి త్రిపుర పౌర్ణమి అని అంటారు. త్రిపుర పౌర్ణమి అనడానికి కార్తీక పురాణంలో ఒక కథ అయితే కలదండి. ఆ కథనైతే వాళ్ళు చూద్దాం. తారకాసుడికి ముగ్గురు కుమారులు కలరు. ముగ్గురు కుమారులు కలిసి బ్రహ్మదేవుడి వరం కోసం కఠోర తపస్సు అయితే చేస్తారు. బ్రహ్మ ముగ్గురికి తపస్సు మెచ్చి వరం కోరుకోమని అయితే అంటాడు. అప్పుడు ఆ ముగ్గురు బ్రహ్మని చిరంజీవిగా ఉండేలా వరం అయితే కోరుకుంటారు. అయితే బ్రహ్మ ఈ వరం కాకుండా ఇంకేదైనా కోరుకోమని అయితే చెప్తాడు. అప్పుడు ఆ ముగ్గురు బాగా ఆలోచించి బ్రహ్మని మూడు వేరువేరు నగరాలు ఇవ్వమని కోరుతారు. అనంతరం ముగ్గురు మొత్తం భూమిని ఆకాశంలో తిరుగుతారు. అనంతరం 1000 ఏళ్ల తర్వాత ముగ్గురు కలుసుకొని మూడు నగరాలు ఒకటయ్యాక మూడు నగరాలు ఒకే బాణంతో ధ్వంసం చేసే సత్తా ఉన్న దేవుడే తమ చావుకి కారణం కావాలని అయితే కోరుకుంటారు. అప్పుడు బ్రహ్మ వాళ్లకు ఆ వరం అయితే ఇస్తాడు. ఆ వరం ఇచ్చిన తర్వాత ముగ్గురు చాలా సంతోషిస్తారు. బ్రహ్మ వారికి మూడు నగరాలను నిర్మిస్తాడు. తారకాక్షుడికి బంగారు నగరాన్ని, కమలాక్షుడికి వెండి నగరాన్ని, విద్యున్మాలినికి ఇనుముతో నగరాన్ని నిర్మిస్తారు. ముగ్గురు కలిసి ముల్లోకాలపైన దండెత్తుతూ ఉంటారు. ఈ రాక్షసులను చూసి ఇంద్రుడు భయపడి శంకరుణ్ణి శరణైతే కోరుతాడు. వెంటనే శివుడు ఆ రాక్షసులను సంహరించడానికి ఒక దివ్యమైన రథాన్ని నిర్మిస్తాడు. ఆ రథం సహాయంతో ఆ ముగ్గురు రాక్షసుల్ని సంహరించడంతో దేవతలంతా శివుణ్ణి త్రిపురారి అని పిలుస్తారు. అయితే ఈ రాక్షస సంహారం కార్తీక మాసం పౌర్ణమి రోజున జరిగింది కాబట్టి ఈ పౌర్ణమిని త్రిపుర పౌర్ణిమ అని అంటారు. ఈ కార్తీక పౌర్ణమి రోజున శివుణ్ణి అదేవిధంగా మహావిష్ణువుని పూజించినట్లయితే చాలా మంచి ఫలితం అయితే దొరుకుతుంది. అందుకనే కార్తీక పౌర్ణమిని ప్రత్యేకమైన రోజున ఈ కథకైతే చాలా ప్రాముఖ్యత ఉంది. మీ అందరికీ మరొకసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.